ఆ శాంతి, మహాశాంతి అనే స్థితిలో కానీ మీరు ఉండగలిగితే మీరు జీవితంలో ఏ సమస్యలైనా ఎఫర్ట్లెస్గా ఆ ఛాలెంజెస్ని కాంకర్ చేయగలుగుతారు. మీరు జీవితం ముందుకు వెళ్ళాలంటే మీరు మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. ప్రాబ్లమ్స్ ఎప్పుడు మీరు సాల్వ్ చేయగలుగుతారో జీవితం ముందర వెళ్తుందన్నమాట. ప్రాబ్లమ్స్ ఎప్పుడు సాల్వ్ చేయలేకుండా పోతున్నారో అప్పుడు మీరు ఆ ప్రాబ్లంలో స్టక్ అయిపోతారు. Once you are stuck, the wheel of life moving forward stops. మీరు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే మీరు ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ బయట వెతుకుతున్నారు. ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మీలో ఉంది, మీ లోపల ఉంది. అది మీ స్థితి. మీ స్థితి ఎంతకెంత పవర్ఫుల్గా ఉందో అంతకంత ఎఫర్ట్లెస్గా మీరు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతారు. ఒకవేళ మీ స్థితి స్ట్రెస్, యాంగ్జైటీ, అలా చాలా స్ట్రెస్ అయిపోయారంటే మీరు ఆ ప్రాబ్లమ్ని అసలు సాల్వ్ చేయలేరు. సో మీకు ప్రాబ్లం అనేది బయట కాదు, మీకు యాక్చువల్ ప్రాబ్లం అనేది మీలో ఉంది, మీ లోపల ఉంది. అది ఎలా డిజాల్వ్ చేయాలి, దాంట్ నుంచి ఎలా బయటపడాలి అనేది ఈరోజు మీరు నేర్చుకోపోతున్నారు. Are you all ready?
If you take in the words and the wisdom.